చంద్రబాబు అంటే మోసం అనే పుస్తకావిష్కరణ కార్యక్రమాన్ని మన ప్రజాప్రతినిధులు, నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరి ఆధ్వర్యంలో మరి పుస్తకావిష్కరణ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ముందుగా అందరూ లేచి నిలబడినట్లయితే ముందుగా పుస్తకావిష్కరణ కార్యక్రమం ప్రారంభిద్దాం. ఈరోజు కూటమి ప్రభుత్వం గద్దెనెక్కినప్పటి నుంచి సంవత్సర కాలం పూర్తి చేసుకుని సంబరాలు చేసుకుంటున్న సందర్భంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే నినాదంతో ఈయన ఎన్నికలకు రావడం జరిగింది. మరి బాబు షూరిటీ భవిష్యత్తు గల్లంత్ అనే టైప్లో ఈ సంవత్సర కాలంలో మరి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాల్పడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అక్రమాలు, మోసాలు, దోపిడీల గురించి ఈ రోజున మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ప్రభుత్వాన్ని ఇవాళ కాదని ఈ రోజు చేస్తున్న సూపర్ 6 పథకాల్లో మరి ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదనేది జగన్ సత్యం. మరి పెన్షన్లు ఇస్తున్నాం కదా, మరి ఇవన్నీ మేము చేస్తున్నాం కదా అని చెప్పేసి వాళ్ళు ప్రగల్భాలు చెప్పుకుంటున్నారు తప్పించి ఇప్పటికీ కూడా సంవత్సరకాలం పూర్తయినా కూడా కొత్త పెన్షన్, మరి కొత్త పెన్షన్ అనేది ఒక్కటి కూడా ఇవ్వలేదని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. మరి నూతనంగా భర్త చనిపోయిన వారికి కానీ, కొత్తగా పెన్షన్ అప్లై చేసుకున్న వారికి కానీ ఏ ఒక్క పెన్షన్ కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. అలాగే మరి నిరుద్యోగ యువతకు మరి నెలకు 3,000 చొప్పున లేదా 20,000 ఉద్యోగాలు అన్నారు. మరి నిన్న కాక మొన్న డిఎస్సి ఒకటి నెరవేరుస్తున్నారు తప్పించి ఇంచుమించు ఈ సంవత్సర కాలంలో 1 లక్ష రూపాయలు లక్ష ఉద్యోగాలు ఇచ్చిన సందర్భాలు కూడా లేవు. అలాగే స్కూల్కి వెళ్ళే పిల్లలకు మరి అమ్మఒడి పథకాన్ని తల్లికి వందనం కింద మార్చి మరి నిన్న మొన్నటి లోపులో మరి చదువుతున్న విద్యార్థులందరికీ కూడా అమౌంట్ వేయడం జరిగింది. కానీ ఒకే ఆధార్ కార్డు మీద 30-90 మందికి మరి ఇది బినామీకరణ దోసుకుంటారనో లేదంటే అది తెలియక ఏం చేసింది ఏం కాదు, ఇది అది అందరికీ తెలుసు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అన్నటువంటి కుటుంబంలో ఒక్క వ్యక్తికే ఇచ్చిన సందర్భాలు, ఏ ఒక్కరిని మిస్ అవ్వకుండా చేసిన సందర్భాలు. ఇవాళ పంచాయతీల చుట్టూ మాకు పడలేదు మాకు పడలేదు అంటే వాళ్ళ కరెంటు బిల్లులో వేరే వేరే చూపించి ఈ పెన్షన్లన్నీ తొలగించే కార్యక్రమం, ప్రతి ఇంటికి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు మరి అందరికీ ఇస్తానని చెప్పేసి ఈవేళ దీపం పథకంలో ఉన్న వారిని మాత్రమే మరి 3 సిలిండర్లు ఇవ్వడం జరిగింది. ప్రతి రైతుకు ఏటా 20,000 రూపాయలు చొప్పున మరి రైతు భరోసా పథకాన్ని 11 దాన్ని కూడా ఇస్తామన్నారు, కానీ అది కూడా ఇవ్వలేదు. మేమైతే సూపర్ సిక్స్ పథకాలని అమలు చేస్తాం ఎప్పటికీ ప్రజల పలుకుతూ మరి ప్రజల్ని నమ్మించే కార్యక్రమంలో వీళ్ళందరూ తప్పించి ఈ డైవర్షన్ పాలిటిక్స్ అనేది ఒకటి నేర్చుకున్నారు. మరి కార్యకర్తల మీద, నాయకుల మీద మరి అక్రమ కేసులు, మరి ప్రశ్నిస్తే వారి గొంతు నొక్కే ప్రయత్నం చేసే ప్రయత్నం తప్పించి ప్రజలకు మేలు చేసే ఏ పని కూడా ఎప్పటి వరకు చేయలేదని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి గత వారంలో గత 10-15 రోజుల్లో వెన్నుపోటు కార్యక్రమాన్ని మనం నిర్వహించాం. అది మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంచి సక్సెస్ కార్యక్రమంగా అది అందరూ ప్రజలందరూ గుర్తెరిగారు. మరి ఈ రోజున జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం అనే పుస్తకాన్ని ఆవిష్కరించడం మరి జిల్లా వ్యాప్తంగా జరిగింది. నిన్న మొన్న నియోజకవర్గంలో నియోజకవర్గ వ్యాప్తంగా జరిగింది. మరి మన నాయకులు మరి యువజన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా యువజన విభాగం అధ్యక్షులు రామచంద్రపురం నియోజకవర్గ ఇన్ఛార్జి గారి పిలుపు మేరకు మరి 17వ తారీఖు నుండి మండలాల్లో ఈ కార్యక్రమం జరపమని వారి ఆదేశాలు ఇచ్చిన పిమ్మట వారు ఇచ్చిన మరుసటి రోజే మేము ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుపుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మన రామచంద్రపురం మండల పరిషత్ అధ్యక్షురాలు మరి సోదరులు అంబటి భవానీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.